కవ్వంపల్లి సత్తన్న నాయకత్వం, కవ్వంపల్లి సత్తన్న నాయకత్వం.
మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రసమయి గారు మా శాసనసభ్యుల గారి మీద ఎన్నో అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా ఇల్లంతకుంట మండలంలో నీటి సమస్య లేకున్నా కొందరి అనుయాయుల్ని నీకు కూర్చోబెట్టి దీక్ష చేయిస్తూ వా నీరు అందట్లేదు, పొలాలు ఎండిపోతాయని అసత్య ఆరోపణ చేస్తున్నాడు. ముఖ్యంగా వారి గురించి చెప్పేది ఒకటే, అటు సిద్దిపేట కానీ ఇటు సిరిసిల్ల కానీ రెండు దిక్కుల కాలువలు ఆగిపోయినాయంటే నీ యొక్క అసమర్థత వల్లే ఆగిపోయినాయి. ఎందుకు హరీష్ రావు దగ్గర వరకు నీ కెనాల్ వచ్చింది, ఇల్లంతకుంటే ఎందుకు కెనాల్ కంప్లీట్ కాలేదని నిన్నే ప్రశ్నిస్తున్నాం మేము. అది నీ అసమర్థత కాదా? నువ్వు ఒక మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు ఇప్పియలేక మాకు ఇల్లంతకుంట రైతాంగాన్ని ఎంతో మోసం చేసినావు. అక్కడే కాదు, ప్రతి కెనాల్ కూడా ఎక్కడి వరకు కూడా ఒక్క కెనాల్ కంప్లీట్ కాలేదు. ఓన్లీ నీ ఫామ్ హౌస్కి వచ్చిన కెనాల్ తప్ప ఏ కెనాల్ ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. నీ పొత్తూరికి వచ్చిన కెనాల్ కూడా మధ్యలో ఆగిపోయింది. నర్సక్కపేట రైతాంగం ఇలా అన్నము రామచంద్రాన్ని పొలాలు ఎండిపోతే నీకు ఆ పాపం నీది కాదా? నువ్వు ఏ రోజు కూడా ఏ ఒక్క ఊరికి నీళ్ళు అందించే ప్రయత్నం చేయలేదు. మానేరు ఒడ్డున ఉన్న నీళ్ళని తీసుకుపోయి పక్క జిల్లాకు అందించే ప్రయత్నం చేసినావు, కానీ మా మండలానికి ఒక్క చుక్క నీరు లేని చేసిన ఘనత నీదే. ఈ రోజు నీటి గురించి ప్రశ్నించే హక్కు నీకు లేదు, లేదు, లేదు. నువ్వు ఇలానే మాట్లాడితే మా ఇల్లంతకుంట మండలంలో ఏ విలేజ్కి రాకుండా కూడా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.